నమస్కారం అండి. Nine Kandukur డివిజన్లో త్రీ ఫిఫ్టీ ఫోర్ అసైన్మెంట్ గ్రీవెన్సెస్కి సంబంధించి ఉన్నారా? మరిపురం మండలంలో seventeen grievances are pending. Tahsildar respond అవ్వండి.
మజిస్ట్రేట్స్ దయచేసి ఎవ్రీ మంత్లో అట్లీస్ట్ ఫస్ట్ సాటర్డే ఎస్హెచ్ఓస్ని పిలిపించి ఒక జాయింట్ మీటింగ్ చేసుకోండి. ఆ మంత్లో వచ్చిన కేసెస్ అన్నీ కూడా ఒకసారి ఇద్దరు కూర్చొని ఆ first Saturday I expect photos to come every month. So దయచేసి జేసీ గారు కానీ ఆర్డిఓస్ కానీ you can monitor that whether that meeting between S H O and well as tahsildar has happened. So మీరు కనీసం నెల ఒక్క రోజు ఒక మూడు రెండు మూడు గంటలు కలిసి కూర్చున్నా కూడా చాలా వరకు ఇష్యూస్ సాల్వ్ అవుతుంది. పోలీస్ అండ్ మజిస్ట్రసీ రెండు కలిసి పనిచేస్తే ఖచ్చితంగా ఈ ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ కానీ లేదంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ కేసెస్ కానీ ఒక లాస్ట్ సొల్యూషన్కి తీసుకురావడానికి అవకాశం ఉంది. సో ఈ రెండు కేసు రెండు ఫస్ట్ is audit, already వచ్చిన క్లోజ్ అయిన కేసెస్ ఆడిట్ చేసుకొని క్వాలిటీ బాగాలేదంటే రీఓపెన్ చేయడము, మళ్ళీ క్లోజ్ చేయడము. రెండోది ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ కానీ గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ కేసెస్ కానీ S H O as well as mandal level tahsildar monthly కనీసం ఒక్క నాకు తెలిసి Saturdays normally you will do courts, R D Os కానీ లేదంటే తహసీల్దార్స్ కానీ కోర్ట్స్ చేస్తారు. సో అది కాబట్టి ఖచ్చితంగా మార్నింగ్ ఒక వన్ టూ అవర్స్ అయినా ఎస్హెచ్ఓ దగ్గర కలిసి కూర్చున్నట్లయితే బిఎన్ఎస్ఎస్ కింద ఉన్న స్పెసిఫిక్ సెక్షన్స్ కానీ లేదంటే మనకు యాజ్ పర్ ఇంతకుముందు one nought seven one ten proceedings ఇచ్చేవారిని అవన్నీ కూడా కొద్దిగా చేయడానికి అవకాశం ఉంటుంది. పోలీస్ సపోర్ట్ కూడా తీసుకుంటే చాలా వరకు సొల్యూషన్ తీసుకురావచ్చు. ఆర్డిఓలు దయచేసి డిస్ట్రిబ్యూటరీ కమిటీస్ ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళని ఒకసారి పిలిపించి మీరు ఒక మీటింగ్ చేసుకొని వాళ్ళకి తెలియజేయండి. అదేవిధంగా తహసీల్దార్స్ ఆ మండల స్థాయిలో వాటర్ యూసర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ని ఒకసారి పిలిచి వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. మాట్లాడాల్సినది ఏంటంటే ఇప్పుడు మీరు వాటర్ ట్యాక్స్ ఎంత కడతారో దాన్ని బట్టి మీకు వర్క్కి శాంక్షన్స్ ఇవ్వడానికి అవుతుంది. ఒకవేళ మీరు వాటర్ ట్యాక్స్ ఒక్క రూపాయి కట్టలేదనుకోండి, అక్కడ ఎటువంటి కెనాల్స్ వర్క్కి ఎటువంటి శాంక్షన్స్ రావు. ఇంకా రాబోయిన రోజులో ఖచ్చితంగా మెయింటెనెన్స్ ఓఎన్ఎం కింద వాటర్ యూసర్స్ అసోసియేషన్స్కి డబ్బులు రావాలంటే అది వాటర్ ట్యాక్స్ ద్వారానే వస్తాయి, ఇంకా వేరే ఎటువంటి అవకాశాలు లేవు. సో అది కాబట్టి దయచేసి ఆ వాటర్ యూసర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లకి ఈ విషయం తెలిసినట్టు చూసుకోండి. డిస్ట్రిబ్యూటరీ కమిటీస్, ప్రాజెక్ట్ కమిటీస్కి నేను ఎస్సీ ఇరిగేషన్కి చెప్తాను, వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని. సో మీరు లోకల్గా విఆర్ఓలు, తలర్లు గ్రామ గ్రామానికి అదేవిధంగా ఫార్మర్స్ దగ్గర వెళ్ళి కలెక్ట్ చేసిన దీంతో పాటు take the help of this elected representatives who are water users association presidents, because వాళ్ళది మెయిన్ ఏమే ఏమేంటంటే ఓఎన్ఎం చేసుకొని ఈ కెనాల్స్ బాగా మెయింటైన్ చేయడము, దాంట్లో వాటర్ అందడము. So this is the most important aim for having this elections, so that local లెవెల్లో వాళ్ళే మేనేజ్ చేసుకుంటారు.